వద్దులే వద్దులే, ఏడవకు.
ఏడవద్దమ్మా, పడుకో.
సరే పడుకో పడుకో.
డీటెయిల్స్ చదివా. ఏం చదువుకున్నావు నువ్వు? ఎంతవరకు చదివావు?
నేను 10th దాకా చదివి సగంలో ఆపేసాను. ఇంట్లో గడవక కూలి పని చేసుకున్నాను.
అయినా మీ అమ్మకు 4000 రూపాయలు వస్తుంది.
అవి మందులకు సరిపోక ఇంకా కూలి పని చేసుకున్నాను, గడుపుకుంటా సార్.
ఎంత అవుతుందమ్మా మందులకు నీకు? మందులకి ఎంత అవుతుంది నెలకు?
1500 అంటే జ్వరం వచ్చినప్పుడు అట్లా ఏదన్నా ఒక
జనరల్గా బీపీ షుగర్ అటువంటివి లేవు కదా, అవేం లేవు కదా.
లేవు సార్, లేవు సార్.
నువ్వు ఆ వంటి మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డుమ్మా కొట్టావు
లేదు సార్, మా నాన్నగారు చనిపోయారు కదా సార్, ఇక ఆమెకి కొంచెం సహాయంగా ఉంటారు
చదువుకోకుండా. నిజమే, కానీ వాడి జీవితం లాభంలా కదా. వీడు చదువుకోలేదనుకో, మీ మారిగిన వాడు కూడా అట్లనే ఉంటాడు కదా.
సార్.
నువ్వన్నా సహాయం చేయొచ్చు వాడిని చదివించడానికి, గైడెన్స్ అన్నది ఇవ్వాలి కదా.
ఇంకా అంటే ఈ పరిస్థితులు బాగోక నేను ఇంటర్ డిస్క్వాలిఫై సార్.
నువ్వే చదువుకున్నావు, నువ్వు ఇంటర్ నిలిపేసావు. ఇప్పుడు నీ ఆలోచన ఏంటమ్మా? వీడిని ఏం చేద్దామని, వీడిని ఏం చేద్దామని?
జీవనోపాధికి ఏదన్నా ఈ గొర్రెలు ఏదన్నా అయ్యే కాసుకుంటారు. ఇంకెటు చదువు ఆపేసి 3 సంవత్సరాల పైన అవుతుంది సార్.
ఎన్నేళ్ళు ఇది ఆపేసి?
3 సంవత్సరాలు.
10thలో ఆపేసారు.
ఎప్పుడు ఆపేశాడు?
21.
21లో ఆపేసావా? నీ వయసు ఎంత ఇప్పుడు? 18?
18.
కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి?
Yes sir.
ఏం చేయగలుగుతామండి?
సార్, ఇప్పుడు ఆయనకి మనము 2 lakhs rupees milch animal ఇప్పించవచ్చు సార్. అందులో 75,000 రూపీస్ సబ్సిడీ పోతుంది. 1,25,000 మినిమల్ ఇంట్రెస్ట్ రేట్తో మనం ఇస్తాము. సో ఆయన దాన్ని స్మాల్ ఇన్స్టాల్మెంట్స్లో రీబ్యాక్ చేస్తారు. 75,000 సబ్సిడీ సార్ మన బీసీ కార్పొరేషన్లో.
ఈ ఊర్లో మీకు ఇది ఉందా? డైరీ ఉందా? చిల్లింగ్ సెంటర్, పాల డైరీ ఉంది ఈ ఊర్లో ఉందా?
వాళ్ళ వాయిస్ మైక్ పెడదాం సార్ వాయిస్ ఒకటి వీళ్ళు చిన్నగా మాట్లాడుతున్నారు, వాళ్ళు పెడదాం.
ఎవరన్నా పాలు తీసుకుపోతున్నారా మా ఊరికి వచ్చి?
పాల కేంద్రం ఎక్కడ ఉంది? ఎన్ని ఉన్నాయి? ఒకటేనా? రెండు వేరు.
ప్రైవేట్ అదే నేను చెప్పి అడిగాడు, ఏదైనా కానీ రెండు ఉన్నాయి.
ఆమె కొంచెం గొర్రెల కన్నా
గొర్రెలు అయితే
ఒక్కొక్కటి
వేలమ్మ ఏమంటదంటే గేదెలు అయితేనే బాగుంటుంది అడిగాను.
సార్.
గొర్రెలే.
గొర్రెలు కావాలా సార్?
గొర్రెలు అయితే కొద్ది లాభం. ఈ గేదె అయితే చాకరీ ఎక్కువ ఉంటుంది, లేడీస్ కంటే పర్లేదు.
వెంకట్.
ఇటువంటి కుర్రోళ్ళకి గేదెల దగ్గర పని చేశారు ఒక అరగంట. గొర్రెలు అయితే తొక్కుని వస్తారు.
సో.
తిప్పుకొని వస్తాను, తిరగాలి కదా, గొర్రెలతో కూడా తిరగాలి కదా, దేశం అంతా తిరగాలి కదా.
తిరుగుతారు. అంటే కొంచెం వీళ్ళు ఆ ప్రొఫెషన్లో కొద్దిగా ఈ ఊర్లో కొద్దిగా ఎక్కువ
అంటే
దానికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి దీన్ని ఎంతవరకు పనిచేస్తుంది, నీకేమైనా ఐడియా ఉందా?
స్టాల్ ఫీడింగ్,
సార్
ఇంటి దగ్గర గొర్రెలు మేపుకోవడం.
స్టాల్ ఫీడింగ్
అంటే ఈ షెడ్లు వేసి లేదు సార్, అది ఇక్కడ అయితే
ఇక్కడ ఒకటి కట్టించాము సార్ షెడ్. ఇప్పుడు మనం ఎన్ఆర్ఐ చేసి
అట్లా ఈ మామూలు పొలం మీద మేపుకోవడం అయితే కొద్దిగా గొప్ప అలవాటు ఉంది సార్.
నేనేమంటానంటే ఈ ఊర్లో ఒక 10 మందికి ఒక మోడల్ కింద
అవును సార్, కరెక్ట్ సార్.
కలిపి కమ్యూనిటీ
అందరూ యాదవాసు ఉన్నారు కాబట్టి ఈ 10 మందికి కలిపి 10 షెడ్లు వేసి ఇక్కడే కట్టి మేత కూడా ఇస్తే అప్పుడు బయట తిరిగే పని లేదు, ఇక్కడనే చూసుకుంటూ దాన్ని పెంచుకుంటారు.
అవును సార్, కరెక్ట్ సార్. 10 షెడ్లు కంటే ఒక షెడ్ కట్టి కోఆపరేటివ్ కూడా చేసినా బాగానే ఉంది సార్.
స్టాల్ ఫెడ్ అంటే కోఆపరేటివ్ అంటే వీళ్ళు మేనేజ్ చేసుకోరు, కొట్టుకుంటారు వీళ్ళు.
అంటే ఐదారుగురు కలిసి
ఇండివిజువల్గానే చేసి సెపరేట్ షెడ్లు పెట్టి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి గడ్డి అవన్నీ తీసుకొచ్చి
సార్ గడ్డికి.
ఇక్కడ ఒక 50 ఎకరాలు ఉంది సార్.
ఇస్తే మార్కెటింగ్ అవన్నీ.
గ్రేజింగ్ కోసము ప్రతి ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఉంటుంది అనమాట. మొన్న ఏదో చిన్న
ఆ 50 ఎకరాలు ఉంటే అవి కూడా కమ్యూనిటీ గ్రేజింగ్ డెవలప్ చేసి డ్వాక్రా ఉమెన్ ద్వారా వీళ్ళకి పిల్లల.
చేయొచ్చు సార్.